ఫ్రెండ్స్, ఈ వీడియో ఓపెన్ చేసిన ప్రతి ఒక్క యూట్యూబర్కి కూడా నా ప్రశ్న ఏంటంటే, మీరు ఇప్పుడు మీ ఛానల్ అనేది ఓపెన్ చేయకుండా వెంటనే మీ ఛానల్ క్రియేట్ చేసుకున్న డేట్ అనేది మీకు గుర్తుందా? గుర్తు రావట్లేదా? సరే, మీ ఛానల్ ఐడిని ఎక్కడైనా నోట్ చేసుకున్నారా? ఛానల్ ఐడి అంటే హ్యాండిల్ కాదు, మన ఛానల్కి ఒక ఐడి ఉంటుంది, అది ఎక్కడైనా నోట్ చేసుకున్నారా? సరే, యాడ్సెన్స్ ఐడి ఉంటుందో అది ఎక్కడైనా సేవ్ చేసి పెట్టుకున్నారా? ఇవన్నీ ఎందుకు అడుగుతున్నామన్నా, ఆల్రెడీ మనం మన ఛానల్ అనేది ఓపెన్ చేసినట్టయితే అక్కడ ఈ డీటెయిల్స్ ఉంటాయి కదా. అంటే ముందుగా ఈ డీటెయిల్స్ అనేవి అక్కడ ఉంటాయి, కానీ మీ ఛానల్ అనేది హ్యాక్ అయినట్టయితే ఈ డీటెయిల్స్ అనేది మీరు సేవ్ చేసుకుంటే మాత్రమే మీ ఛానల్ అనేది ఫాస్ట్గా రికవర్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది నాది ట్వంటీ ట్వంటీ త్రీ డైరీ. ఇందులో నేను కంప్లీట్గా ఏదైతే నా ప్రతి ఛానల్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, నా ఛానల్కి సంబంధించి ఛానల్ ఐడి, అదేవిధంగా నేను ఛానల్ అనేది ఎప్పుడు క్రియేట్ చేసుకున్నాను, నాకైతే షార్ట్ మెమొరీ నాకు గుర్తుండదు, అందుకే ఈ విధంగా ప్రతి దానికి సంబంధించి బ్యాకప్ కోడ్స్ కూడా నా జీమెయిల్ ఐడి ఏదైతే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్నానో దానికి సంబంధించి బ్యాకప్ కోడ్స్ కూడా నేను సేవ్ చేసుకున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఏదైనా రీజన్ వల్ల నా ఈమెయిల్ ఐడి కూడా హ్యాక్ అయినట్టయితే ఈ బ్యాకప్ కోడ్స్ అనేది యూజ్ చేసుకొని నేను నా అకౌంట్ అనేది రికవర్ అయితే చేసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్ టైమ్స్లో చూసుకున్నట్టయితే చాలా ఛానల్స్ అయితే హ్యాక్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. కానీ ప్రతి యూట్యూబర్ మెయిన్గా ఇవేవైతే డీటెయిల్స్ అయితే ఉంటాయో ఆల్రెడీ మన అకౌంట్లో ఉంటాయి కాబట్టి వీటిని మనము సేవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదని అయితే అనుకుంటారు. కానీ ఖచ్చితంగా మీరు ఒక డైరీలో లేకపోతే నేను ఒక ఫార్మేట్ అనేది ఏ ఏ డీటెయిల్స్ అవసరం అనేది వీడియోలో చెప్తాను. ఆ డీటెయిల్స్కి సంబంధించి పీడిఎఫ్ కూడా కావాలంటే మీరు కింద కామెంట్ చేయండి, ఆ పీడిఎఫ్ కూడా ఇస్తాను. అందులో మీరు మీ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి మీరు ఆ ఫైల్ అనేది ఎక్కడైనా సరే ప్రింట్ తీసుకొని సేవ్ అయితే చేసుకోండి. ఫస్ట్ ప్రతి ఒక్కరు కూడా మీరు మీ ఛానల్లో కొన్ని సెక్యూరిటీ సెట్టింగ్స్ అనేది ఆన్ అయితే చేసుకోవాలి. అఫ్ కోర్స్ మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొన్ని సెట్టింగ్స్ అనేది ఆన్ అయితే చేసుకోవచ్చు, కానీ తెలియని వారి గురించి కొన్ని సెట్టింగ్స్ అయితే చెప్తాను. ముందుగా చూసుకున్నట్టయితే ఏదైతే మీ మొబైల్లో ఎన్హాన్స్డ్ సేఫ్ బ్రౌజింగ్ అని ఉంటుంది, ఆన్ అయితే చేసుకోండి. ఎక్కడ ఉంటుంది ఆ సెట్టింగ్ అంటే మీరు మీ ఛానల్కి సంబంధించి ఏదైతే క్రోమ్ బ్రౌజర్లో ఇప్పుడు మీరు ఈమెయిల్ ఐడి లాగిన్ అయి ఉంటారు కదా, అక్కడ మీరు పైన త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేసి ప్రైవసీ అండ్ సెక్యూరిటీ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సేఫ్ బ్రౌజింగ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి ఎన్హాన్స్డ్ సేఫ్ బ్రౌజింగ్ అనేది ఆన్ అయితే చేసుకోండి. ముందుగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియోకి వచ్చేసి నేను థౌజండ్ లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను. ప్రతి క్రియేటర్ కూడా ముందుగా వీడియోని లైక్ చేయండి. అలాగే యూట్యూబ్ రిలేటెడ్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కోసమైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి వీడియో చూడండి, నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ అనేది మీకు అంత యూజ్ అనిపించకపోతే అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ నేను ఒక పీడిఎఫ్ ఫార్మాట్ అయితే క్రియేట్ చేశాను. ఛానల్ నేమ్ ముందుగా మీ ఛానల్ నేమ్, మా ఛానల్ నేమ్ మాకు గుర్తుండదు అని అయితే అనుకోవద్దు, మీరు ఇక్కడ నోట్ చేసుకోండి. అదేవిధంగా ఈమెయిల్ ఐడి, మీరు మీ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఈమెయిల్ ఐడితో క్రియేట్ చేసుకున్నారో ఆ ఈమెయిల్ ఐడి, ఆ తర్వాత చూసుకున్నట్టయితే మీ యూట్యూబ్ ఛానల్కి సంబంధించి ఛానల్ ఐడి. ఈ ఛానల్ ఐడి ఎక్కడ ఉంటుందంటే ఏదైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మొబైల్లో మీరు మీ యూట్యూబ్ ఛానల్ అనేది లాగిన్ అయ్యి ఇక్కడ డైరెక్ట్గా సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేసినట్టయితే అడ్వాన్స్ సెట్టింగ్స్లో ఇక్కడ మీకు ఛానల్ ఐడి ఉంటుంది, యూజర్ ఐడి ఉంటుంది. ఛానల్ ఐడి అనేది సేవ్ చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే మీ ఛానల్లో మీరు ఏదైతే mobile number, recovery mobile number, అదేవిధంగా రికవరీ ఈమెయిల్ ఐడి అయితే యాడ్ చేస్తారో అవి రెండు కూడా నోట్ అయితే చేసుకోండి. మీరు ఇంకా recovery mobile number, email I D అనేది యాడ్ చేయనట్టయితే వెంటనే మీరు యాడ్ అయితే చేసుకోండి. మీ ఛానల్కి సంబంధించి ఏదైతే ఈమెయిల్ ఐడి అనేది ఓపెన్ చేసి అక్కడ పర్సనల్ డీటెయిల్స్లో మీరు recovery email I D, recovery mobile number అయితే ఇచ్చేయండి. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఏదైతే మీ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్న ఈమెయిల్ ఐడి ఉంటుందో అందులో మీరు డేట్ ఆఫ్ బర్త్ అనేది ఏది ఇచ్చారనేది కూడా సేవ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే యాడ్సెన్స్ ఐడి చెప్పాను కదా, యాడ్సెన్స్ ఐడి అనేది మన ఛానల్ అనేది ఓపెన్ చేసినట్టయితే ఎర్న్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మనకు చూపించడం అయితే జరుగుతుంది. మనం మన యాడ్సెన్స్ అనేది ఓపెన్ చేసినా సరే పైన మనకు యూఆర్ఎల్లో కూడా ఈ ఐడి అనేది చూపించడం అయితే జరుగుతుంది. సో పియూబి అని ఈ విధంగా ఉంటుంది, దాన్ని మీరు సేవ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత ఛానల్ క్రియేట్ చేసుకున్న డేట్, అదేవిధంగా యాడ్సెన్స్ అకౌంట్ నేమ్, యాడ్సెన్స్ అనేది ఎవరి పేరు మీద ఉంది. ఇప్పుడు నాకు చూసుకున్నట్టయితే రెండు మూడు ఛానల్స్ ఉన్నాయి కాబట్టి యాడ్సెన్స్ అకౌంట్ అనేది ఎవరి పేరు మీద ఉందనేది నేను కూడా సేవ్ అయితే చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత యాడ్సెన్స్లో నేను ఏ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చాను, ఏ బ్యాంక్ దానికి సంబంధించి అకౌంట్ నంబర్, ఎండింగ్ నంబర్ ఏదైతే ఉంటుందో అది కూడా సేవ్ అయితే చేసుకోవడం జరిగింది. కొన్ని డీటెయిల్స్ అనేది మీ ఇష్టం. నాకు ఇప్పుడు రెండు మూడు ఛానల్స్ ఉన్నాయి కాబట్టి నేను ఈ విధంగా సేవ్ అయితే చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మీరు ఆ ఛానల్తో ఏదైనా ఇన్స్టాగ్రామ్ రన్ చేస్తున్నట్టయితే, ఇన్స్టా అనేది రన్ చేస్తున్నట్టయితే దానికి సంబంధించి ఐడి మీరు ఏ ఈమెయిల్ ఐడితో క్రియేట్ చేసుకున్నారు, అదేవిధంగా ట్విట్టర్కి సంబంధించి వాట్సాప్ గ్రూప్ ఉన్నట్టయితే వాట్సాప్ గ్రూప్కి సంబంధించి, టెలిగ్రామ్ ఉన్నట్టయితే టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా మీరు ఒక ఛానల్ అనేది రన్ చేస్తున్నట్టయితే మీ ఛానల్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మీ దగ్గర సేవ్ చేసుకోండి. అదేవిధంగా ఏదైతే బ్యాకప్ కోడ్స్ ఉంటాయో బ్యాకప్ కోడ్స్ అనేవి ఈమెయిల్ ఐడి అనేది ఓపెన్ చేసి సెక్యూరిటీలో మనకు అక్కడ బ్యాకప్ కోడ్స్ అనేది జనరేట్ అయితే చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు బ్యాకప్ కోడ్స్ అనేది పది జనరేట్ అవుతాయి. ఒక కోడ్ అనేది మీరు ఒకసారి యూజ్ చేశారనుకోండి, ఇంకోసారి ఆ కోడ్ అనేది వర్క్ అయితే అవ్వదు. ఈ విధంగా మీరు ఎన్నిసార్లు అయినా సరే కోడ్స్ అనేది యూజ్ అయితే చేసుకొని మీరు మళ్ళీ మీ అకౌంట్లోకి లాగిన్ అయితే అవ్వచ్చు. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు మీ దగ్గర అయితే ఉంచుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, ఎప్పుడోసారి హ్యాక్ అవ్వాలని అయితే కోరుకోం, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా హ్యాక్ అయినట్టయితే ఈ డీటెయిల్స్ అనేది ఉన్నట్టయితే మన అకౌంట్ అనేది చాలా ఫాస్ట్గా మనము మళ్ళీ రికవరీ అయితే చేసుకోవచ్చు.